హాయ్, హలో, నమస్తే. Welcome back to my channel MMV Telugu channel. Hello my dear lovely family members, ఈరోజు మనం డాన్ భార్య ది ఎస్కేప్ Part-19లోకి వచ్చేసాం. కానీ నువ్వు అతన్ని భూమి మీద లేకుండా అతన్ని నాశనం చేయాలి, లేదా నీ కాళ్ళ దగ్గరికి రప్పించుకోవాలి అని అనుకుంటున్నావు. పోనీ ఇవేమీ కాదు, అసలు నీకేం కావాలో నీకైనా అర్థమవుతుందా అని ఆమె అంతరాత్మ ప్రశ్నిస్తుంది. దేనికి అన్విత దగ్గర ఆన్సర్ లేదు. ఆ ఆలోచన మధ్యలోనే ఆమె నిద్రలోకి వెళ్ళింది. ఆమె నిద్రపోయింది అని తెలిసి విక్రమ్ అక్కడి నుండి నవ్వుకుంటూ ఆమె రూమ్ పక్కనే ఉన్న రూమ్లోకి వెళ్ళాడు. నెక్స్ట్ దీపు అరుపు ఆ రెస్టారెంట్లో నిశ్శబ్దాన్ని ఒక్కసారిగా ముక్కలు చేసింది. పక్క టేబుల్స్ వద్ద ఉన్న వాళ్ళంతా చేతుల్లోని ఫోర్కులు, స్పూన్లు ప్లేట్లపై పడేసి మరీ వాళ్ళ వైపు వింతగా చూస్తున్నారు. కానీ దీపుకి అవేం పట్టడం లేదు. 50 మిలియన్లా? ఆమె దాదాపుగా ఆశ్చర్యపోతూ టేబుల్ మీద అన్విత ముక్కుకు తగిలేంత దగ్గరగా వంగింది. ఆమె కళ్ళల్లో షాక్, ఆశ్చర్యం స్పష్టంగా కనిపిస్తున్నాయి. నీ దగ్గర 50 మిలియన్ల డాలర్లున్నాయా? మరి మనం ఇక్కడ కూర్చొని ఈ మామూలు తక్కువ ఖరీదు వైన్ తాగుతున్నామా? అసలు నీకు బుద్ధుందా అని అడిగింది. అందుకు అన్విత చాలా ప్రశాంతంగా తన గ్లాస్లోని ఆ చౌకైన కాస్త పుల్లగా ఉన్న ఎర్రటి వైన్ను తిప్పుతూ దీపు వైపు చూసింది. ఆ ద్రవం ఆమె మనసులోని చేదును గుర్తు చేస్తుంది. ఇక్కడ మీకు విషయం చెప్పాలి, అమ్మాయిలు తాగుతారా అని అనుకోవద్దు. వైన్ అంటే ఒక రకంగా గ్రేప్ జ్యూస్, ఆల్కహాల్ కంటెంట్ తక్కువగా ఉంటుంది. హై సొసైటీలో మోస్ట్లీ తాగుతారు, ఓకేనా? ఇది ఖర్చు చేయడానికి ఉన్న డబ్బు కాదు దీపు అని చాలా నెమ్మదిగా అన్నది. ఇది ఒక సెవరెన్స్ ప్యాకేజ్. నా గతాన్ని, నా పాత జీవితాన్ని శాశ్వతంగా వదిలించుకోవడానికి విక్రమ్ నాకు చెల్లించిన మూల్యం ఇది అని అన్నది. దీపు కళ్ళు పెద్దవి చేసి ఆ సంఖ్య వెనుక ఉన్న తీవ్రతను జీర్ణించుకోవడానికి ప్రయత్నిస్తూ వెనక్కి కూర్చుంది. ఆమె ముఖంలో ఇప్పుడప్పుడే భయం, ఆశ్చర్యం ఒకదానితో ఒకటి పోటీ పడుతున్నాయి. అన్విత, నువ్వు అర్థం చేసుకోవడం లేదు, ఆమె గొంతులో వణుకు వినిపించింది. సాధారణంగా నిన్నేదైనా మార్కెటింగ్ గిగ్ నుండి తీసేసినప్పుడు ఇచ్చే తెగతెంపుల సెటిల్మెంట్ లాంటిది కాదు ఇది. ఇది ఇది ఒక సామ్రాజ్యం తాలూకు వాటా. నువ్వు అతని లిక్విడిటీలో, అంటే అతని దగ్గర ఉన్న నగదులో సగం తీసుకున్నావు. అంటే నువ్వు ముంబై అండర్ బాస్ కూడా కాగలవు. ఇప్పుడు నువ్వెవరికి భయపడాల్సిన పని లేదు. అలానే అతని ఆర్థిక శక్తిని సగానికి తగ్గించావని నీకు తెలుసా? అతని ఇప్పుడు ఒక బలహీనుడు అని అన్నది. అలానే నువ్వు ఇప్పుడు స్వేచ్ఛాజీవివి అని అన్నది ఎగ్జైట్ అయిపోతూ దీపు.
అది నా స్వేచ్ఛకి గుర్తు కాదు, నా గతాన్ని మోస్తున్న ఒక భారమైన శిక్ష. నేను దాన్ని అడిగి తీసుకోలేదు దీపు అని అన్నది అన్విత చాలా కఠినంగా. అతను దాన్ని నా మీద బలవంతంగా రుద్దాడు. ఆ డబ్బుతో నా నోరు మూయించాలని చెప్పి చూశాడు. కానీ అతనికి తెలియని విషయం ఏమిటంటే, ఒక సామ్రాజ్యాన్ని నిర్మించడం కంటే దాన్ని కూల్చడానికి తక్కువ ఖర్చు అవుతుంది అని అన్నది కిటికీ గుండా వర్షంలో తడిసిపోతున్న ఆ నగర వీధుల వైపు చూస్తూ. అతని దగ్గర ఇంకా అతని చీకటి ఆస్తులు ఉన్నాయి. కానీ అతను న్యాయంగా సంపాదించిన ఈ క్లీన్ మనీ ఇప్పుడు నా చేతుల్లో ఉంది. అతను నన్ను తన నుండి వేరు చేయటానికి ఈ డబ్బు ఇచ్చాడు. కానీ ఇదే డబ్బు అతన్ని మళ్ళీ నా దగ్గరకు మోకాళ్లపై వచ్చేలా చేస్తుంది అని అన్నది. అది విన్న దీపు తన వైన్ గ్లాస్ని గట్టిగా పట్టుకుంది. అన్వి, నువ్వు ఆడుతున్నది చాలా ప్రమాదకరమైన ఆట. విక్రమ్ రాథోడ్ తన డబ్బుని వదులుకుంటాడేమో కానీ తన అహంకారాన్ని మాత్రం వదులుకోడు అని అంటూ, అయినా అవన్నీ ప్రస్తుతం అనవసరం. అసలు విషయం ఏమిటంటే ఇప్పుడు నీ చేతుల్లో అధికారం ఉంది. నువ్వు ఇకపై ఆ పాత అన్వితవి కాదు. నువ్వు ఇప్పుడు ఒక శక్తి కేంద్రానివి. సో ఇప్పుడు మనం సెలబ్రేట్ చేసుకోవాలి. నా ఫ్రెండ్ కొన్ని కోట్లకు వారసురాలైంది. సో నాకు చాలా హ్యాపీగా ఉంది అని అంటూ గాలిలో చిటికలు వేసి వెయిటర్ని పిలిచింది. ఒక బాటిల్ తీసురండి అని ఆజ్ఞాపించింది. అత్యంత ఖరీదైనదిగా ఉండాలి అది. బరోలో దాని ధర నా నెల అద్దె కంటే ఎక్కువ ఉండాలి అని అన్నది దీపు. వద్దని తన నిరసనను తెలపడానికి నోరు తెరిచింది అన్విత. కానీ దీపు టేబుల్ కింద నుండి ఆమె కాలుపై గట్టిగా తన్ని ఆమెని ఆపేసింది.
నన్ను ఇది
నన్ను ఆస్వాదించనివ్వు అని ఆమె కళ్ళు మెరుస్తూ ఉండగా పట్టుబట్టింది. నా ప్రాణ స్నేహితురాలు ఆ దెయ్యానికి విడాకులిచ్చి ఒకేసారి జాక్పాట్ కొట్టింది. ఈ క్షణాన్ని మనం సెలబ్రేట్ చేసుకోవాల్సిందే అని అంది. ఇంతలో వైన్ వచ్చింది. మేము తాగాము. ఆ వెల్వెట్ లాంటి గొప్ప వింటేజ్ రుచి నా నాలుకను కప్పేసింది. వారాల తరబడి నా ఛాతిలో బిగుసుకుపోయిన ఆందోళన ముడి ఆ రుచికి ఒక్కసారిగా సడలినట్టు అనిపించింది. నేను కాస్త కుదుటపడ్డాను. కానీ ఆ ప్రశాంతత ఎంతోసేపు నిలబడలేదు. అకస్మాత్తుగా ఆ రెస్టారెంట్లోని వాతావరణం మారిపోయింది. గాలిలో ఒక రకమైన బరువు ఆవరించింది. నవ్వుతున్న జనం మాటలు ఆగిపోయాయి. వెయిటర్ల అడుగుల చప్పుడు నిశ్శబ్దమైంది. ఎవరో లోపలికి వచ్చారు. వారెవరో చూడకపోయినా ఆమె వెన్నుముకలో వణుకు పుట్టించింది. ఆ వాతావరణం కేవలం మారలేదు, అది ఒక విధమైన ఉద్రిక్తత చోటు చేసుకుంది అక్కడ. గాలి బరువుగా సుగంధ ద్రవ్యాల వాసనతో నిండిపోయి అకస్మాత్తుగా విషపూరితంగా మారింది. ఆమెను చూడకముందే తన వెన్నుముకలో ఆ చలి మొదలైంది. గదిలోకి ఒక చల్లని అల వ్యాపించినట్లు ఒక్కో టేబుల్ దగ్గర జరుగుతున్న సంభాషణలు ఆగిపోతూ రావడం నేను గమనించాను. అది ఒక విధమైన నిశ్శబ్ద దాడుల పరంపర. నేను తల తిప్పి ప్రవేశద్వారం వైపు చూశాను. ప్రవేశద్వారం వద్ద కావ్య నిలబడి ఉంది. కానీ ఆమె ఇప్పుడు డిఫరెంట్గా కనిపిస్తుంది. ఆమెను చివరిసారి చూసినప్పుడు తన భర్తను విజయవంతంగా ఆమె నుండి దూరం చేశానన్న గర్వంతో ఒక విజేతలా మెరిసిపోతూ ఉండేది. ఇప్పుడు ఆ మెరుపు పోయింది. ఆమె చాలా దయనీయంగా కనిపిస్తుంది. ఆమె బుగ్గలు లోపలికి పోయి ఎముకలు బయటికి పొడుచుకు వచ్చినట్లుగా ఉన్నాయి. ఆమె చర్మం కాగితంలా పాలిపోయి ఉంది. కళ్ళ కింద ఉన్న ఆ నల్లటి వలయాలను దాచడానికి ఆమె వాడిన ఖరీదైన కన్సిలర్ కూడా విఫలమైంది. ఆమె వెంట ఒక చిన్న చెత్త గ్యాంగ్ కూడా ఉంది. ఆమె పాత రూపానికి కార్బన్ కాపీలా ఉన్న ముగ్గురు మహిళలు మరియు విసుగు ముఖాల్లో స్పష్టంగా కనిపిస్తున్న ఇద్దరు బాడీగార్డ్స్. ఆమె కళ్ళు గది అంతా వేటాడే జంతువులా స్కాన్ చేశాయి. ఆ తర్వాత ఆ చూపులు తన మీద నిలకడగా ఆగాయి. ఆమె పెదవులు ఒక వంకర చిరునవ్వుతో ముడుచుకున్నాయి. సరే, ఆమె గొంతు స్ఫటికపు ముక్కల్లా నేల మీద పడినట్లు పడి పగిలినట్టు కర్ణ కఠోరంగా ధ్వనించింది. చూడు, ఎవరు ఈ నగరానికి తిరిగి రాను అని నిర్ణయించుకున్న మనిషి మళ్ళీ ఇక్కడ కనిపిస్తుంది, ఏమిటో అని అన్నది ఎగతాళిగా మాట్లాడుతూ. దీపు పక్కనే ఉండి ఒక చిన్న మూలుగు మూలిగి అసహ్యంతో తన కళ్ళను పైకప్పు వైపు తిప్పింది. హ, ఇక మొదలైంది అన్నట్లుగా ఉంది ఆమె ముఖ కవలికలు. అది చూసిన అన్విత తన వైన్ గ్లాసును గట్టిగా పట్టుకుని, దీపు ప్లీజ్, నువ్వేం మాట్లాడకు, తనని ఏమీ అనకు అని శాంతంగా ఉండు అని మెల్లిగా చెప్పింది. కానీ అప్పటికే జరగాల్సింది జరిగిపోయింది. కావ్య నేరుగా వాళ్ళ టేబుల్ వైపు వచ్చేసింది. ఆమె వేసుకున్న హిల్స్ అడుగులు ఆ చెక్క నేల మీద తుపాకీ పేలుల్లా శబ్దం చేస్తున్నాయి. ఆ నడకలో ఏదో తెలియని కసి ఉంది. ఆమె వాళ్ళ టేబుల్ దగ్గరికి వచ్చి ఆగి ఆమె మీదకు వంగుతూ వ్యంగ్యంగా అంది, నువ్వు లండన్లో ఉన్నావని విన్నాను అన్విత, మరి నువ్వేంటి ఇక్కడ? అవును, నువ్వక్కడ ఆ టెక్ కంపెనీ ఓనర్ ఇంట్లో గిన్నెలు కడుగుతున్నావా అని అడిగింది అపహాస్యం చేస్తున్నట్లుగా. ఆమె అడిగిన దానికి అన్విత కంగారు పడలేదు. చాలా నెమ్మదిగా కావాలని ఒక సిప్ వైన్ తాగింది. ఎందుకంటే ఆమె చెయ్యి వణుకుతోందని కావ్య గుర్తుపట్టకూడదని ఆమె గట్టిగా నిర్ణయించుకుంది. అందుకే చాలా శాంతంగా, నిజానికి నేను అక్కడ ఒక బిజినెస్ కన్సల్టెంట్గా పనిచేస్తున్నాను అని చెప్పింది. అందుకు కావ్య గట్టిగా నవ్వింది. ఆ నవ్వు వినడానికి చాలా వింతగా కర్కశంగా ఉంది. అందులో ఏమాత్రం సంతోషం లేదు.
కన్సల్టెంటువా? భయం వేసి ఇక్కడ నుండి పారిపోయిన దాన్ని అక్కడ ఆ పేరుతో పిలుస్తారా అని ఎగతాళి చేసింది. అయినా నువ్వు ప్రేమించిన నీ సొంత మనిషిని నీ సొంతం చేసేసుకోలేక తోక ముడుచుకొని పారిపోయావా అని కావ్య ఎగతాళి చేసింది. ఆ మాటలు వినగానే దీపుకు కోపం వచ్చేసింది. ఆమె తన వైన్ గ్లాసును టేబుల్ మీద గట్టిగా పెట్టింది. ఆమె పెట్టిన ఆ ఫోర్స్కి గ్లాస్లోని ఎర్రటి వైన్ వలికి తెల్లటి టేబుల్ బట్ట మీద రక్తపు మరకలా వ్యాపించింది. దీపు అసహ్యంగా కావ్య వైపు చూస్తూ అందరికీ వినపడేలా గట్టిగా ఇలా అంది. కనీసం అన్వితకు ఒక మనిషిని తన పక్కన ఉంచుకోవడానికి నేను గర్భవతిని అని అబద్ధం చెప్పాల్సిన అవసరం రాలేదు ఇప్పటి వరకు. అలా నీకులాగా చెప్పడం వచ్చి ఉన్నట్టయితే విక్రమ్ మళ్ళీ నీ వైపు చూసేవాడే కాదు. ఏదైనా ప్రేమతో చేయించుకోవాలి. ఇలా నాటకాలు ఆడితే ఇదైనా కానీ లండన్ నుంచి తిరిగి వచ్చింది. నువ్వైతే సమాధిలోకి వెళ్ళిపోయినట్టు అయిపోయావు కదా, నువ్వు బతికున్న శవానివి అని అంది. ఆ ఒక్క మాటతో రెస్టారెంట్ అంతా నిశ్శబ్దమైపోయింది. అందరూ మాట్లాడటం ఆపేసి వాళ్ళ వైపే చూడసాగారు. కావ్య ముఖం ఒక్కసారిగా పాలిపోయింది. ఆమె ముఖంలో రక్తం చుక్క లేనట్లుగా తెల్లగా పాలిపోయింది. ఏమన్నావు అని ఆమె వణుకుతున్న గొంతుతో మెల్లగా అడిగింది కావ్య. నువ్వు విన్నది నిజమే అని దీపు తన పదనైన మాటలతో సమాధానం ఇచ్చింది. నువ్వు ఆడిన నాటకం తెలిసిన వెంటనే విక్రమ్ నిన్ను వదిలేశాడని ఈ ఊరంతటికీ ఏమిటి, పక్క రాష్ట్రాలకు కూడా తెలుసు కావ్య. సో నువ్వు ఈ ఊరికి రానివి ఏమీ కావు. నువ్వు కేవలం విక్రమ్ వదిలేసిన ఒక పాత జ్ఞాపకానివి మాత్రమే. కనీసం అన్విత అయినా అతని భార్యగా కొనసాగుతుంది. కానీ నువ్వు ఉంచుకున్న దానికంటే హీనంగా ఉన్నావు. మళ్ళీ నువ్వు వచ్చి అన్వితని ఎగతాళిగా మాట్లాడుతున్నావా? సిగ్గుందా నీకు అని అడిగింది. ఆ మాటలకి కావ్య కోపంతో తన పిడికిళ్లను గట్టిగా బిగించింది. ఆమె కత్తిరించుకున్న పదునైన గోళ్లు అరచేతుల్లోకి ఎంత బలంగా దిగబడ్డాయంటే ఇప్పుడే రక్తం వస్తుందేమో అన్నట్లుగా ఉంది. దీపు వైపు చూస్తూ నోర్మై పిచ్చిదానా అని ఆమె అసహ్యంగా ఉమ్మ వేసినట్లు అరిచింది. కోపంలో ఆమె పెదవుల నుండి ఉమ్మ చుక్కలు ఎగిరి పడ్డాయి. అందుకు దీపు ముయ్యకపోతే ఏం చేస్తావు అని అడిగింది అదే కోపంతో. దీపు అస్సలు తగ్గకుండా టేబుల్ మీద ముందుకు వంగి సవాల్ విసిరింది. వెళ్ళి మీ నాన్నకు ఫోన్ చేస్తావా? పాపం ఆయన కూడా నీ పిచ్చి వేషాలు చూడలేక విసిగిపోయారని విన్నాను.
ఇప్పుడు నీకు సాయం చేయటానికి ఈ చెత్త గ్యాంగ్ తప్ప ఇంకెవరూ లేరు. నువ్వు నా ముందు బిల్డప్లు ఇవ్వకు, పోయి ఇంకెవరి దగ్గరైనా నీ ప్రతాపం చూపించుకో అని అంది దీపు చాలా కసిగా. కావ్య చూపు అన్విత వైపు తిరిగింది. ఆమె కళ్ళల్లో క్రూరత్వం, ఏదో కోల్పోయిన నిరాశ కనిపిస్తున్నాయి. ఆమె పరిస్థితి ఇప్పుడు ఎలా ఉందంటే వేటగాళ్ల మధ్య చిక్కుకున్న ఒక అడవి జంతువులా ఉంది. దీపు తన మాటలతో ఆమెను చీల్చి చెండాడుతుంది. కావ్య ఒక మాట అంటే దీపు దానికి రెండు మాటలు అంటుంది. సో దీపుతో గెలవలేక ఇప్పుడు తన కోపాన్ని తీర్చుకోవడానికి ఒక మెత్తటి మనిషి కావాలి. తన పరువు పోతుంటే చూస్తూ ఊరుకొని ఆ పాత అమాయకపు అన్విత కావాలి. ఆమెను సులభంగా దెబ్బతీయొచ్చని ఆమె ఆశ. అందుకే అన్విత వైపు కోపంతో ఊగిపోతూ బొంగురుపోయిన గొంతుతో మెల్లగా ఇలా అంది, అన్విత, నువ్వు గెలిచానని అనుకుంటున్నావా? అతని దగ్గర డబ్బులు తీసుకున్నంత మాత్రాన నీకు చాలా విలువ పెరిగిపోయిందని అనుకుంటున్నావా? అసలు నువ్వు లెక్కలోనే లేవు అతనికి. నువ్వు కేవలం డబ్బు కోసం ఆశపడే ఒక గోల్డ్ డిగ్గర్ లాంటి దానివి. డబ్బులు తీసుకొని పక్కకు తప్పుకున్నావు అంతే అని అంది. అందుకు అన్విత ఆమె కళ్ళల్లోకి వింతగా ప్రశాంతంగా చూస్తూ, ఆ డబ్బు అతను నాకు ఇచ్చిన బహుమతి కావ్య. నేను దాని గురించి ఎప్పుడూ ఆశపడలేదు, ఆలోచించను లేదు, అడగను కూడా అడగలేదు అని అన్నది చాలా కాన్ఫిడెంట్గా. ఆ మాట వినగానే కావ్య ముఖం మారిపోయింది. ఒక మాఫియా యువరాణిలా ఆమె ధరించిన ఆ గంభీరమైన ముసుగు ముక్కలైపోయింది. ఆ ముసుగు వెనుక ఉన్న ఒక భయపడిన, కోపంతో రగిలిపోయే చిన్నపిల్ల అసలు రూపం బయటపడింది. ఆమె కోపంతో ఊగిపోతూ తన పక్కనే వెయిటర్ పట్టుకున్న ట్రే వైపు గుడ్డిగా చేయి చాచింది. అక్కడ వేడి వేడిగా ఉన్న వెండి సూప్ గిన్నె హ్యాండిల్ని గట్టిగా పట్టుకుంది. ఆ గిన్నెలో మైన్స్ట్రోన్ సూప్ ఉంది. అది మరిగిపోతూ ఆవిర్లు కక్కుతుంది. ఆ ఎర్రటి ద్రవం ఇప్పుడు కేవలం సూప్ కాదు, అన్విత ముఖం మీద పడటానికి సిద్ధంగా ఉన్న ఒక ప్రమాదం. ఆ క్షణమంతా చాలా భయంకరంగా, ఏదో సినిమాలోని స్లో మోషన్లో జరుగుతున్నట్లుగా అనిపించింది అన్వితకి. ఆ పింగాణి పాత్ర హ్యాండిల్ని సోఫియా ఎంత గట్టిగా పట్టుకుందంటే ఆమె వేళ్ళు మెటికలు రక్తం లేనట్టు తెల్లగా పాలిపోయాయి. ఆమె కళ్ళు అన్విత ముఖం మీదే ఉన్నాయి. ఆ కళ్ళల్లో కనిపిస్తున్నది మామూలు కోపం కాదు, అది ఒక రకమైన స్వచ్ఛమైన విషపూరితమైన ద్వేషం.
ఆమె అస్సలు ఆలోచించలేదు. కావ్య పెద్దగా అరుస్తూ ఆ బరువైన వెండి పాత్రను అన్విత వైపు తిప్పింది. ఆ పాత్ర అంచు నుండి మరుగుతున్న ఎర్రటి రసం బయటకు చిమ్మడానికి సిద్ధంగా ఉంది. అది చాలా చిక్కగా వేడిగా ఉందనే విషయం అన్వికి అర్థమైంది. దాని నుండి వస్తున్న ఆవిరి ఆమె ముఖానికి తగులుతుంటేనే అది ప్రాణాంతకమైన ప్రమాదం అని ఆమె ప్రాణాలు హెచ్చరించాయి. ఆమె అక్కడి నుండి తప్పించుకోవాలని ప్రయత్నించింది. వంగి తన ముఖాన్ని దాచుకోవాలని చూసింది. కానీ ఆమె భయం ఆమె కాళ్ళను కదలనీయకుండా చేసేసింది. ఆమె ఆ కుర్చీకి టేబుల్కి అతుక్కుపోయినట్లు ఉండిపోయింది. రాబోయే భయంకరమైన గాయాల కోసం ఆమె మానసికంగా సిద్ధమైనట్టు ఆ వేడి రసం ఆమె ముఖం మీద పడి ఆమె చర్మాన్ని కాల్చేస్తుందని ఊహిస్తూ గుండె గట్టిగా పట్టుకొని కళ్ళు మూసుకున్నది. ఆ వేడి ఎప్పుడు తగులుతుందా అని భయంతో వణికిపోతుంది. అప్పుడే ఏదో ఒక నీడ ఆమె ముందుకు వచ్చినట్లుగా అనిపించింది అన్వితకి. అది చాలా వేగంగా ఒక తుపాకీ గుండులా దూసుకొచ్చింది. ఒక ఖరీదైన నల్లటి సూట్ వేసుకున్న వ్యక్తి గాలిని చీల్చుకుంటూ ఆమె ముందుకు వచ్చాడు. ఆమె ఊహించిన ఆ వేడి ద్రవం తన మీద పడలేదు. ఆ ప్రభావం ఆమె వరకు చేరనే లేదు. ఆమె ఊహించినట్టుగా ఆ వేడి ద్రవం ఆమె మీద పడలేదు. బదులుగా ఏదో తడిగా ఉన్న అసహ్యకరమైన చప్పుడు వినపడింది. ఎవరిదో ఒక పదునైన నొప్పి కలిగిన శబ్దం. ఆ వెంటనే పింగాణి పాత్ర నేలకేసి కొట్టుకుని ముక్కలైన భయంకరమైన శబ్దం రెస్టారెంట్ అంతా మార్మోగింది. అప్పుడు అన్విత నెమ్మదిగా కళ్ళు తెరిచి చూసింది. అక్కడ విక్రమ్ ఆమె ముందు నిలబడి ఉన్నాడు. అతను కావ్య వైపు కోపంగా చూస్తున్నాడు. అతని విశాలమైన వీపు ఆమెకు కావ్యకు మధ్య ఒక బలమైన కోటలా అడ్డుగా ఉంది. ఆమెకు తగలాల్సిన ఆ వేడి సూపు దెబ్బను తన ఎడమ చేతిని అడ్డుపెట్టి ఆపేశాడు అతడు. ఆమె ముఖానికి తగలాల్సిన ఆ భయంకరమైన ప్రమాదానికి అతను ఒక గోడలా నిలబడ్డాడు. తర్వాత ఏం జరిగింది అనేది తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే నెక్స్ట్ పార్ట్ వరకు వెయిట్ చేయండి. అలానే ఈ సిరీస్ మీద మీ అభిప్రాయాలు, సూచనలు, సలహాలు ఏమైనా ఉంటే కింద కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. అలానే నా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ బటన్ రెడ్ కలర్లో ఉంటుంది, దాన్ని క్లిక్ చేస్తే బెల్ ఐకాన్ వస్తుంది. దాన్ని క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ ఎంచుకుంటే ముందు ముందు నేను చెప్పే మరిన్ని ఇంట్రెస్ట్కరమైన సిరీస్ అప్డేట్స్ అన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలోకి వచ్చేస్తాయి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా స్టోరీస్ వినే ఇంట్రెస్ట్ ఉంటే వాళ్ళకి నా ఈ సిరీస్ని వాళ్ళకి షేర్ చేయండి. అలా మీ అమూల్యమైన అభిప్రాయాన్ని నాకు తెలియజేస్తారని ఆశిస్తున్నాను. ఓకేనా? Thanks for the watching. Bye bye, take care, see soon again. మళ్ళీ మరొక కొత్త ఎపిసోడ్ తోటి రేపు కాదు సోమవారం వచ్చి కలుస్తా. రేపు ఇంకొక స్టోరీ కొత్తది పెడతాను. ఓకేనా?